హాయ్ అండి, ఈరోజు నేను మజ్జిగ చారు బీట్రూట్ ఫ్రై చేస్తున్నాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టాను, ఆయిల్ పోస్తున్నా. మినపప్పు, శనగపప్పు. ముందు మజ్జిగ చారు తాలింపేస్తున్నాను. కొన్ని మెంతులు, కొద్దిగా ఆవాలు, ఇవన్నీ వేగేంతవరకు వేయించుకోవాలి ముందు. కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇవన్నీ వేసి వేయించాలి. కొద్దిగా అల్లం ముక్కలు కూడా వేసాను కదా, కొంచెం వేగనివ్వాలి. అల్లం తురుమైనా వేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో అల్లం ముక్కలు తింటారు, అందుకే నేను అల్లం ముక్కలు వేసాను. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి ఇప్పుడే. ఉల్లిపాయలు అన్నీ వేగిపోయినాయి, స్టవ్ ఆపేస్తున్నాను. ఆపేసుక కొద్దిసేపు ఇలా ఉంచాలి, ఒక 5 నిమిషాలు కొంచెం చల్లారాలి కదా. ఇలాగ మజ్జిగలో సాల్ట్ వేసి కలుపుకుందాం. మజ్జిగలో తగినంత సాల్టు, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పోపు కూడా ఇందులో వేసుకోవాలి. చల్లగా అయింది, ఇప్పుడు మజ్జిగలో వేసుకోవాలి. మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు బీట్రూట్ ఫ్రై చేసుకుందాం. ఇది పక్కన పెట్టుకుని అదే బాండీలో స్టవ్ వెలిగించి మళ్ళీ ఆయిల్ పోసాను. ఇప్పుడు పోపు దినుసులు వేస్తున్నాను, మినపప్పు, శనగపప్పు, తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, కారం వేస్తాను, ఎండుమిరపకాయలు, పోపు వేగిపోయింది. ఇప్పుడు బీట్రూట్ వేసుకోవాలి. ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి, అలా అయితే తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేస్తాను.
ఇప్పుడు మూత పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అలా ఉంచాలి ఒక 10 నిమిషాలు. ఇప్పుడు మూత తీసుకోవాలి 10 నిమిషాల తర్వాత. చూడండి, మంచిగా సగం మగ్గిపోయినాయి. ఇంకా ఇంకా కొంచెం మగ్గాలి. మధ్య మధ్యలో ఇలా కొంచెం కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ మూత పెడుతున్నాను. చూడండి, వేగిపోయింది. ఇప్పుడు పసుపు వేసుకోవాలి, కొద్దిగా పసుపు. తర్వాత ఒక కప్పు కొబ్బరి తురుము. బీట్రూట్ ఫ్రైలో కొబ్బరి తురుము వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. సింపుల్గా అయిపోతాయి రెండుని. రైస్లో చాలా బాగుంటాయి రెండుని. మజ్జిగ చారు, బీట్రూట్ ఫ్రై. కొబ్బరి వేసాక ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. ఆ తర్వాత ఇంక స్టవ్ ఆపేసుకోవచ్చు. కొబ్బరి వేసాం కదా, ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేస్తున్నాను. ఇది ఎల్లుల్లిపాయ కారం. దీనికి కారం ఉప్పు ఎక్కువ పట్టవు, బీట్రూట్కి చాలా తక్కువ వేసుకోవాలి. ఇది వేసాక ఒక 2-3 నిమిషాలు వేగితే ఇంక స్టవ్ ఆపేసుకోవడమే. బీట్రూట్ ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆపేస్తున్నాను. డిష్లోకి తీసుకోవాలి ఇప్పుడు. మజ్జిగ చారు బీట్రూట్ ఫ్రై రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోయింది.
Please do like, share and subscribe our channel. Thank you.